Hi friends, welcome back to our channel. మొన్న july 2nd మా అబ్బాయి పుట్టినరోజు అయితే అయ్యిందండి. ఆ రోజు ఉదయం మేము ఆయుష్ హోమము అలాగే శివుడికి అభిషేకం అనేది చేయించుకున్నాము. అవి ఎలా జరిగాయో ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. అలాగే ఈవినింగ్ పార్టీ కూడా చూపించబోతున్నాను, చూసేయండి.
ధీనామవిత్రియవత్ గురుబ్రహ్మ గురువిష్ణు మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వచ్చో విహవేశ్వస్తు వయం త్వేంధానాస్తనుమం పుషేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః స్వాస్య కుర్మో హరివో మేదినం త్వా. సా నో మంత్రేశమో జందుహానా ధేనుర్వాకస్మానుపసుష్టుతైతు.
ఆయుషే దేవః దేవతామావాహయామి స్థాపయామి పూజయామి.
వసూన్ రుద్రాణదిత్యోన్మరుతో దసాధ్యాన్
నృభోర్యక్షాన్ గంధర్వాగుశ్చ పితృగుశ్చ విశ్వాన్ సర్పాన్ శాంగిరసోధ సర్వాన్ స్వాయుష్యమి హయామ శశ్వత్.
మృగోన్ వేద
దేవతామావాహయామి స్థాపయామి పూజయామి.
విష్ణు
నన్నో అందమ శర్మ యచ్చదహంత్యా హృదయ ధారామధశ్చితవత్సంద్రహృదయ అక్షతం. వేద ఆయుర్దేవతామావాహయామి పూజయామి.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దత్తేన పరిశించామి అమృతమస్తమృతవస్తరణమసి.
మండపస్థితావాయిత సర్వాదేవతాభ్యో నమః.
దేవతాభ్యో నమో నమః.
నారికేళ కదలీ ఫలాన్ని నివేదయామి.
ఓం ప్రాణాయ స్వాహ.
ఓం అపానాయ స్వాహ.
ఓం యానాయ స్వాహ. ఓం హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి మధువ్యవసానేతి ఏకధా బ్రహ్మణోపహరతి ఏకథైవ యజమాన ఆయుష్తేజో దధాతి. సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే తయా మాసకం జామతి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి రక్షాంధారయామి.
ముందు గణపతి పూజ అలాగే మండపారాధన అయితే చేసుకున్నామండి. తర్వాత స్వామివారికి అభిషేకం కూడా చేశారు.
అతో ఏకస్య కృత్వా నో అంగేభ్యో కరణమః ప్రముञ्च धन्वनस्त्वमुभयोरात्रियोग्या याश्च देहस्तैषवः पराजाभगवो भव अवदत्यनमस्त्वगो.
ప్రతిదానేభ్యశ్చ వో నమో నమః. యచ్చభ్యో విశ్రుభ్యశ్చ వో నమో నమో సిద్భ్యో విద్యుద్భ్యశ్చ వో నమో నమః. ఆసీనేభ్యः
ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ,
నమస్కరోమి రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతయే.
అభిషేకం తర్వాత హోమం అనేది స్టార్ట్ అయింది.
ప్రసన్నవదనస్య
చిన్నవి ముందు
స్వాహాంతదక్షిణ పార్శ్వే దేవి
నీలగ్రీవో విలోహితః ఉదైనం గోపాదృషన్నదృషన్నుదహార్యः ఉదైనం విశ్వాభూతాని చతుష్టోమడయాతి న స్వాహా.
శ్రీరుద్రాయ ఇదన్న మమ.
శరీరస్య మధ్యాద్రోచమానో ఘర్మరుచిర్యాగాత్ సమృత్యుపాశానపృత్యఘోరాణి క్షేణో కృతమత్తదేవ స్వాహా.
మనస్య మధ్యాద్రోచమానో ఘర్మరుచిర్యాగాద్ మాసానపృత్యఘోరాణి స్వాహా. వేద ఆయుర్దేవతాభ్యేదన్న మమ.
బ్రహ్మజ్యోతిర్బ్రహ్మపత్నీశగర్భం యమాదధాత్వరూపం జయంతం సువర్ణర్మగ్రహవర్కమర్చం సహాయుషే వృద్ధయామో ఘృతేన స్వాహా.
మత్నీజగర్భం యమాదధాత్వరూపం జయంతం అన్నర్మగ్రహవర్కమర్చం న్యాయవర్ధయామో హృదయన స్వ. వేద ఆయుర్దేవతాభ్యేదన్న
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతితిష్ఠతి. అముష్మిన్ లోకే ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజో వరుంధేథో కామా why కామానేవావరుంధే.
మానవ ప్రతిష్ఠిత
మా పిల్లలిద్దరు పుట్టినరోజులకి కూడా మేము ఇలా ఆయుష్ హోమం అనేది చేయించుకుంటామన్నమాట. పిల్లలకి మంచిది, అలాగే మనకి కూడా మంచిది కదండి. అందుకనే ఉదయం పూజా కార్యక్రమాలు అయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఈవినింగ్ పార్టీ కోసం డెకరేషన్ అనేది చేసుకుంటున్నాము. ఇక్కడ మాకు మా అమ్మమ్మ గారు అలాగే అమ్మ అందరూ కూడా సాయం చేశారు. ఫైనల్గా డెకరేషన్ అనేది ఎలా ఉందో కూడా కామెంట్లో తెలియచేయండి. టోటల్ డెకరేషన్ ఎలా ఉందో చూసేయండి. ఫైనల్గా డెకరేషన్ అయితే అలా కంప్లీట్ అయింది. ఇదైతే ఈవినింగ్ అండి. కేక్ అయితే రెడీ అయింది, Pikachu cake అనమాట. ఇది వాళ్ళ వైషు పిన్ అయితే కొంది మా లక్కీ బాబు కోసం. ఇక్కడ ఏంటంటే మా లక్కీ బాబు ప్రసూన కూడా రెడీ అయిపోయారు, ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. పార్టీ అనేది స్టార్ట్ అవుతుంది. ఎలా జరిగింది పార్టీ మొత్తం, Games కూడా కొన్ని కండక్ట్ చేసాం, అవి ఎలా జరిగాయో కూడా మొత్తం చూసేయండి.
ఇప్పుడైతే ఫస్ట్ గేమ్ వస్తే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఏంటంటే ఏదో ఒక ఇలా చీట్స్ ఉన్నాయి కదా, ఏదో ఒక చీట్లో హ్యాపీ బర్త్డే లక్ష్మణ్ అని చెప్పి వస్తుంది అనమాట. అది ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి ఒక గిఫ్ట్ ఉంటుంది. ఓకే.
ఇప్పుడు అందరికీ చీట్లు అయితే ఇచ్చేసాం కదా, ఇందులో హ్యాపీ బర్త్డే అని ఎవరికి వచ్చిందో వాళ్ళే విన్నారు. అందరూ అయితే చూసుకుంటున్నారు. ఇప్పుడు ఒక అబ్బాయి హ్యాండ్ రైజ్ చేశాడు కదా, ఆ అబ్బాయికి అయితే వచ్చిందనమాట. ఆ అబ్బాయికి గిఫ్ట్ అనేది ప్రజెంట్ చేశారు. అందరూ కూడా హ్యాపీ బర్త్డే సాంగ్ చాలా బాగా పాడారు. ఇప్పుడైతే అందరికీ drinks అయితే ఇస్తున్నాం అనమాట.
సో ఇప్పుడైతే నేను ఒక క్వశ్చన్ అడగబోతున్నాను అనమాట. అది ఏంటంటే మా లక్ష్మణ్కి ఎన్ని ఇయర్స్ వచ్చాయి? సో ఇప్పుడు వాడు ఒక ఏజ్ నుంచి ఇంకో ఏజ్కి వస్తారు కదా, సో ఇప్పుడు వాడికి ఎంత ఏజ్ అనేది మీరు గెస్ట్ చేసి చెప్పాలి.
8
3.
8 8 8 7 3 7.
నువ్వు కూర్చో. సో ఇప్పుడైతే మనం థర్డ్ గేమ్కి అయితే వచ్చేసాం అనమాట. అదేంటి అంటే సో ఇక్కడ సర్టెన్ కప్స్ ఉన్నాయి. ఈ కప్స్తో ఇలా ఎవరైతే ఫస్ట్ పెడతారో వాళ్ళైతే winners. ఇటు సైడ్ నుంచి ఒక అబ్బాయి, అటు సైడ్ నుంచి ఒక అమ్మాయి, అంటే వాళ్ళిద్దరూ ఆడతారనమాట. సో చూడండి.
ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్కరు అయితే విన్ అయ్యారనమాట. వాళ్ళందరికీ కలిపి ఫైనల్గా మళ్ళీ గేమ్ అయితే పెట్టాము. లాస్ట్కి ఒక ఫైనలిస్ట్ అనేది ఉంటారు, చూసేయండి. ఫైనల్గా ఈ అమ్మాయి అందరితో ఆడి విన్ అయిందనమాట. ఈ థర్డ్ గేమ్ విన్నర్ ఈ అమ్మాయి.
ఇది లాస్ట్ అండ్ ఫైనల్ గేమ్ అనమాట. పొడుపు కథలు. పొడుపు కథలు అమ్మమ్మ గారు అడుగుతారు. సో ఎవరైతే వాళ్ళకి దానికి ఆన్సర్ చేస్తారో వాళ్ళైతే winners. 3 పొడుపు కథలు అయితే అడుగుతాం అనమాట. ఆ మూడింటికి ఎవరైతే కరెక్ట్ గా ఆన్సర్ చెప్తారో వాళ్ళైతే winners. చూసాను మరి ఎవరు విన్ అవుతారు.
గరవార తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు.
కరెక్ట్. క్లాప్. పనసకాయ.
తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు మూసినా చప్పుడు కావు. ఏమిటది?
కనురెప్పలు.
క్లాప్స్. క్వశ్చన్కి అయితే వచ్చేసాము. గుడి నిండా నీళ్లు, గుడికి తాళం, అదేంటది?
బావి. బావి.
ఏంటి ఆలోచిస్తుందా మీ బావకి?
బావి. బావి.
గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకునే వెళ్తారు చాలా మంది.
ఫైనల్గా Games అన్నీ అయితే పూర్తయ్యాయి. పిల్లలందరూ కూడా చాలా ఎనర్జెటిక్గా ఆడారు. వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు, మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇప్పుడైతే cake cutting అయితే స్టార్ట్ అవుతుంది. పిల్లలందరూ వచ్చేసారు. కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసాము, చూసేయండి.
చెప్పండి. Happy birthday to you, happy birthday to you, happy birthday.
ఏంటమ్మా రకరకాలు పెడతారు మాకు.
cake cutting పూర్తయిన తర్వాత పిల్లలందరూ కూడా gifts అయితే ప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడైతే పిల్లలందరికీ రిటర్న్ gifts అనేవి ఇస్తున్నాం. ఇవి ఎలా తయారు చేశానో ఈ వీడియో లాస్ట్లో అయితే పెడతాను, అందరూ మిస్ కాకుండా చూడండి. ఇక్కడైతే మా పిన్ని అలాగే మా ఆయన కూడా పిల్లలకి ఇచ్చే మిక్చరు అలాగే స్వీట్ కేక్ అనేవి సర్దుతున్నారు.
రిటర్న్ గిఫ్ట్ మా వదిన ప్రిపేర్ చేసిన రిటర్న్ గిఫ్ట్లు ఇవి చాలా బాగున్నాయి.
Thank you. పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత మా లక్కీ బాబుకి అయితే ఇలా పెద్దవాళ్ళందరూ కలిపి హారతి అయితే ఇచ్చాము. అందరూ ఆశీర్వాదాలు కూడా ఇచ్చారు, చూసేయండి. పార్టీ అయితే ఇలా పూర్తయింది. రిటర్న్ gifts ఎలా తయారు చేశానో ఇప్పుడు చూసేయండి. రిటర్న్ gifts అనేవి గ్లాసెస్తో తయారు చేద్దామని నేనైతే అనుకున్నాను. ఆ గ్లాస్లో వేయడానికి కొన్ని రిటర్న్ gifts ఈ ఐటమ్స్ అయితే కొన్నాను. ఇలా గ్లాస్లో ఇవన్నీ వేసాను అనమాట. మా పిల్లాడు కూడా దీనికి చాలా బాగా హెల్ప్ అనేది చేశాడు. ఇవన్నీ వేసి నేను ప్యాక్ అనేది చేస్తున్నాను. ఎలా చేశానో చూసేయండి.
రిటర్న్ gifts అన్నీ ఇలా అయితే తయారు చేశానమాట. మీకు నచ్చిన చాక్లెట్స్ వేసుకుని మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయొచ్చు. పార్టీ ఎలా జరిగిందో, రిటర్న్ gifts ఎలా ఉన్నాయో చూసారు కదా. నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.